ఏంటి, దానిలో రకాలు ఎట్లా ఉంటాయి ఈరోజు తెలుసుకుందాం. సో ముఖ్యంగా అలర్జీ అనేది మనం ఒకే వర్డ్, ఆ వర్డ్ను ఒక భాగానికి మాత్రమే పరిమితం చేస్తుంటారు చాలామంది. సార్ నాకు అలర్జీ వచ్చింది సార్ అంటారు. అంటే దాన్ని చాలామంది ఏంటంటే అలర్జీ అంటే ఓన్లీ రెస్పిరేటరీ తుమ్ములు మాత్రమే అలర్జీ అనుకుంటారు. స్కిన్ కూడా అలర్జీనే. సో వీటిలలో మనకి ఎలా ఉంటాయి, ఎన్ని రకాలుగా ఉంటాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అలర్జీ అనగానే కొంతమందికి కళ్ళల్లో వచ్చిందనుకోండి, దాన్ని మనం కంజెక్టివైటిస్ అని అంటాం. లేదు నోస్లో వచ్చిందనుకోండి, మీకు దాన్ని అలర్జిక్ రైనైటిస్ అని అంటాం. అలా కాకుండా మీకు కొంతమందికి గొంతులో వచ్చిందనుకోండి, దాన్ని ఫారింగైటిస్ అంటాం. ఇంకా అలానే టాన్సిలైటిస్, తర్వాత అడినాయిడ్స్. సో ఇవన్నీ కూడా ఇంకా స్కిన్ మీద వచ్చిందనుకోండి, దాన్ని డర్మటైటిస్, ఎగ్జిమా, ఇలా అలర్జీలో చాలా రకాలు ఉన్నాయి. సో ఇవన్నీ ఎందుకు మనకు వస్తున్నాయి అలర్జీస్ అంటే because of మీకు హిస్టమిన్ లెవెల్స్ అనేవి పెరగడము. హిస్టమిన్ అంటే ఏంటి? అలర్జీని కలిగించే ఒక కారకం. ఈ హిస్టమిన్స్ ఎక్కడ ఉంటాయి మీకు? జనరల్లీ పోలెన్ ఎలర్జీ అంటాము, డస్ట్ ఎలర్జీ అంటాము. కొంతమంది ఏదైనా పోపు లాంటిది ఇంట్లో వేసుకున్నప్పుడు, లేకపోతే ఏదైనా స్మెల్ తీసుకున్నప్పుడు, అంటే ఇప్పుడు మీకు ఏదైనా స్ప్రేస్ పెట్టుకున్నప్పుడు, ఇట్లాంటి టైమ్స్లో కొన్నిటికి కొంతమందికి పెట్స్, ఇంట్లో పెట్స్ ఉంటే పెట్స్ వల్ల కూడా చాలా రకాల ఎలర్జీస్ అనేవి చాలామందికి వివిధ రకాలుగా ఈ హిస్టమిన్ లెవెల్స్ అనేవి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల, ఈ బాడీలో హిస్టమిన్స్ పెరగడం వల్ల చాలామంది ఈ ఎలర్జీకి లోనవుతుంటారు. ఎందుకు ఇవన్నీ వస్తున్నాయి? Because of immune system లోగా ఉండడం వల్ల, మీ యాంటీబాడీ రెస్పాన్స్ అనేది బాడీలో తగ్గిపోవడం వల్ల మీకు ఎలర్జీస్ అనేవి వస్తున్నాయి.